హాయ్ విఆర్ ఫ్యామిలీ, మీరు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న వీడియో ఈరోజు చేస్తాను. అదే నా యూట్యూబ్ జర్నీ గురించి. అంటే ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, నా యూట్యూబ్ రెవెన్యూ ఎంత, అండ్ రెవెన్యూ ఎప్పుడు ఇలాగే ఉంటుందా, అండ్ విఆర్ బ్లాగ్స్లో వీడియో ఎందుకు పెట్టట్లేదు, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎవరు, నేనేమన్నా కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తున్నానా, మన ఛానల్ అప్డేట్స్ ఏంటి, ఇలా చాలా చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నేను ఛానల్ ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్న స్టార్ట్ చేశాను అండ్ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్కి మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఇంకా ఐదు రోజులు వదిలేయండి, మహా అయితే ఒక డాలర్ వచ్చింది. మేలో మాత్రం ఒక ఫిఫ్టీ డాలర్స్ వచ్చినాయి, జూన్లో త్రీ హండ్రెడ్ వచ్చినాయి, అండ్ జూలై ఆగస్ట్లో మాత్రం అప్రాక్సిమేట్గా five hundred to seven hundred dollars వచ్చినాయి. ఇంకా డాలర్ రేట్ ఎప్పుడు ఒకేలా ఉండదు కాబట్టి మీరే చెక్ చేసుకోండి రెవెన్యూ ఎంత వచ్చింది అనేది. ఇది రెవెన్యూ పరిస్థితి. బట్ రెవెన్యూ ఎప్పుడు ఇలాగే ఉంటుందంటే ఖచ్చితంగా కాదు. యూట్యూబ్ అల్గారిథం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఒకసారి ఒక మంత్ ఏంటంటే ఎక్కువ వస్తుంది, ఒక మంత్ ఏంటంటే తక్కువ వస్తుంది. సో ఇది రెవెన్యూ పరిస్థితి. అండ్ చాలామందికి రెవెన్యూ ఎంత ఉందో తెలుసుకోవాలని ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నా నన్ను అడిగిన చాలామంది క్వశ్చన్ కూడా ఇదే, నీ రెవెన్యూ ఎంత అని. సో మిమ్మల్ని లాస్ట్ దాకా సస్పెన్స్ ఉంచడం ఇష్టం లేక ఫస్ట్ ఇదే చెప్పాను అనమాట. ఇది నా రెవెన్యూ. ఇప్పుడు నా ఛానల్ ఎంత తొందరగా సక్సెస్ ఎలా అయిందో చెప్తాను. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఈ మంత్ ట్వంటీ ఫైవ్కి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యిద్ది. ఫస్ట్ త్రీ మంత్స్ వదిలేయండి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు. ఈ ఫోర్ మంత్స్లో మాత్రం వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అయితే దానికోసం నేను చాలా కష్టపడ్డాను. నాలా ఎవరూ కష్టపడలేదు అని చెప్పను, ఎందుకంటే నేను చాలామంది క్రియేటర్స్ని చూశాను. కొంతమంది ఏంటంటే నాకంటే ఎక్కువ కష్టపడతారు, కొంతమంది నాలా కష్టపడతారు. బట్ రీచ్ అనేది అందరికీ ఒకేలా ఉండదు. ఇప్పుడు నా ఛానల్ చూడండి, ఒక ఫస్ట్ ట్వంటీ వీడియోస్లోనే ఒక వీడియో వైరల్ అయింది. మళ్ళీ వైరల్ అంటే ఎక్కువ వ్యూస్ కాదు, ఒక వన్ ల్యాక్ వ్యూస్ వచ్చింది. బట్ కొంతమందికి ఏంటంటే హండ్రెడ్ వీడియోస్ చేస్తారు, బట్ అయినా వాళ్ళకి రీచ్ అనేది ఉండదు. కానీ కంటెంట్ మాత్రం సూపర్ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా యూట్యూబ్ అల్గారిథం మీకు సపోర్ట్ చేసే వరకు, అంటే మీ కంటెంట్ బాగుందని మీకు నమ్మకం ఉంటే మీ టర్న్ వచ్చేదాకా వెయిట్ చేయండి. సరే, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ విషయానికి వస్తే నాకు ఆరు వేల సబ్స్క్రైబర్లు ఉన్న రోజులు అప్పుడు ఒక పెద్ద యూట్యూబర్ నుంచి కాల్ వచ్చింది. అతను ఎవరో కాదు, ఫ్యాక్స్ బడి కిషోర్. చాలా మంచోడు అండ్ మా ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ కూడా కుదిరింది. ఇప్పటికీ నా యూట్యూబ్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అయ్యా అంటే ఫ్యాక్స్ బడి కిషోరే. ఆ తర్వాత ఇన్స్పైర్ తెలుగు రేవంత్ అయ్యగారు. అయ్యగారు అని ఎందుకన్నానంటే నేను ఊరికే అతను ఏడిపిస్తూ ఉంటా అయ్యగారు నెంబర్ వన్ అని. ఆ తర్వాత great sparkle, C T C, Chandu Telugu facts channel, వీళ్ళిద్దరూ నాకు మంచి బ్రదర్స్. ఎందుకంటే ఎప్పుడు నాకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు, ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా మిస్టర్ రాజా ఫ్యాక్స్ అని పరిచయం అయ్యాడు, అతను కూడా చాలా మంచోడు. ఇన్ఫ్యాక్ట్ హండ్రెడ్ కే తర్వాత మన ఛానల్ లోగో డిజైన్ చేసి కూడా ఇచ్చాడు. తర్వాత అమ్మో ఇతని గురించి అవ్వకపోతే నన్ను తిడతాడు, తెలుగు టెక్ ప్యాడ్. అతను ఏంటంటే చిన్న యూట్యూబర్స్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అతను ఏంటంటే చిన్న యూట్యూబర్స్కి ఎప్పుడు సలహాలు ఇస్తూ ఉంటాడు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఈ కెమెరా ఎలా కొనాలి, లెన్స్ ఏం కొనాలో కూడా సలహా ఇచ్చాడు. ఒక ముక్కలో చెప్పాలంటే చిన్న యూట్యూబర్స్కి బెస్ట్ ఫ్రెండ్ అనమాట అతను. వీళ్ళే నా యూట్యూబ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నేను ఫ్యాక్స్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, నాకు ఇన్స్పిరేషన్ ఎవరు. నిజానికి నాకు ఇన్స్పిరేషన్ ఎవరు లేరు. మామూలుగా నేను గేమింగ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే మన దగ్గర అంత డబ్బులు లేవు. మా పీసీలోనేమో జీటీఏ శాన్ ఆండ్రియాస్ ఆడితే భయంకరంగా ల్యాగ్ అయింది. సర్లే నేను ఇంకా ఫ్యాక్స్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో వచ్చిన ఎర్నింగ్స్తో పీసీ బిల్డ్ చేద్దాం అనుకున్నా. తెలుసు కాంపిటీషన్ ఉంటుందని, బట్ ఒకటే అనుకున్నా, సిక్స్ మంత్స్లో హండ్రెడ్ వీడియోస్ పెట్టాలి. అండ్ మీకు తెలుసా, ఫస్ట్ ట్వంటీ వీడియోస్ అయితే ఆడియో క్వాలిటీ అస్సలు బాగోదు, అయినా సరే పెట్టుకుంటా వెళ్ళిపోయా. డే బై డే ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చా. ఇంకా తెలుసు ఇంప్రూవ్ చేసుకుంటాను.
మీకు ఫ్యూచర్లో బెస్ట్ అవుట్పుట్ ఇస్తాను. నాకేమనిపిస్తుందంటే ఒకవేళ నేను గేమింగ్ ఛానల్ స్టార్ట్ చేసినా నాకు ఇంత రీచ్ వచ్చేది కాదేమో. మేబీ దేవుడు ఇదే నా జానర్ని డిసైడ్ చేసాడేమో. మేబీ గేమింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తా, బట్ ఫ్యాక్ట్స్ మాత్రం వదలను. లైక్ లైఫ్ ఇచ్చిన కేటగిరీ ఇది. ఇదివరకు ఫొటోస్ అండ్ వీడియోస్లో కూడా లో క్వాలిటీ వాడేవాడిని, ఇప్పుడు కొంచెం మంచిగా వాడుతున్నా, స్టాక్ వీడియోస్ కూడా వాడుతున్నా. అది కూడా ఇదివరకు ఒక ఫోటోకి ఎనిమిది నుంచి పదిహేను సెకండ్లు చెప్పేవాడిని ఒక ఒక ఫోటో పెట్టి స్టాక్. ఇప్పుడు ఒక ఫోటోకి త్రీ ఫోర్ సెకండ్స్ చెప్తున్నా, మ్యాటర్ మాత్రం వెనకాల మార్చేస్తున్నా, అంటే మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి. ఒక వీడియో కూడా ఇదివరకు ఫస్ట్లో అయితే నాలుగు గంటలు వీడియో కంప్లీట్ అయిపోయేది, ఇప్పుడు ఏంటంటే పదహారు గంటలు పడుతుంది ఒక వీడియో ఎడిటింగ్కి నాకు. ఏదో ఇప్పుడు నేను ఇది కెమెరా అరవై వేలు పెట్టుకున్నా, ఒకవేళ నాకు నిజంగా గేమింగ్ మీద ఉంటే ఆ గేమింగ్ పీసీనే కొనుక్కునేవాడినేమో. మేబీ అండర్ కరెంట్గా నా మైండ్లో ఫ్యాక్స్ ఛానల్ రన్ అవుతుంది అనుకుంటా. మేబీ అది కూడా మీరు ఇచ్చిన సపోర్టే. నెక్స్ట్ ఏంటి, మన ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటారు కదా, నెక్స్ట్ టార్గెట్ ఏంటి? యాక్చువల్గా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా కంప్లీట్ అవ్వాలనుకున్నా, బట్ మీ సపోర్ట్ వల్ల తొందరగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం టార్గెట్ పెట్టుకుంటాం అనుకుంటున్నారు? వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అనా? ఖచ్చితంగా కాదు. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కంటే కూడా పెద్ద టార్గెట్ పెట్టుకున్నా. అది సబ్స్క్రైబర్స్ విషయంలో కాదు, వ్యూస్ విషయంలో. ఏంటంటే మన ఛానల్లో పెట్టిన ముప్పై వీడియోలు వన్ ల్యాక్ వ్యూస్ రావాలి ఇరవై నాలుగు గంటల్లో. ఏంటి ఇప్పుడు లాస్ట్ పెట్టిన ముప్పై వీడియోలు వరుసగా వన్ ల్యాక్ వ్యూస్ రావాలి ఇరవై నాలుగు గంటల్లో. ఇది వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కంటే కూడా చాలా పెద్ద టార్గెట్. అంటే నాకు యాక్టివ్ సబ్స్క్రైబర్స్ కావాలి. ఇప్పుడు నేను నా ఛానల్లో ఏ వీడియో అయినా ఒక ఐదు వేల మంది ఖచ్చితంగా చూస్తారు. అంటే ఈడు ఉన్నాడా లేదా అంటే నేను ఏది పెట్టినా చూస్తారు, నేను మంచి వీడియో పెడతానని వాళ్ళ నమ్మకం. ఈ ఐదు వేల మందిని నేను లక్ష మందిని చేసుకోవాలి. ఒకవేళ ఈ టార్గెట్ నేను రీచ్ అయ్యాను అనుకోండి, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కాదు, ఇంకా అంతకంటే ఎక్కువ సబ్స్క్రైబర్సే వస్తారు మన ఛానల్. నేను ఈ టార్గెట్ రీచ్ అవ్వడానికి పెట్టుకున్న టైం టూ ఇయర్స్. తెలుసు ఎక్కువ టైం ఏనని, ఏంటంటే ఇదేం travelling channel, short film channel, vlogs channel కాదు అంత రీచ్ తొందరగా రావడానికి. ఫ్యాక్ట్స్ ఛానల్ కాబట్టి ఆ టైం కావాలి తెలుసు. ఖచ్చితంగా రీచ్ అవుతాను ఆ టార్గెట్ని. చిన్న చిన్న తప్పులు చేశాను, వాటిని సరిదిద్దుకుంటా ఇంప్రూవ్ చేసుకుంటా నేను టార్గెట్ని తొందరలోనే రీచ్ అవుతాను. మీకు కూడా తెలుసా, ఫస్ట్ ముప్పై రోజులైతే మన ఛానల్కి నేను మా అమ్మాయి సబ్స్క్రైబర్స్. ముప్పై రోజుల తర్వాత ఒక ముగ్గురు పెరిగారు. అబ్బా ముగ్గురిని చూస్తే ఎంత ఆనందం వచ్చిందంటే మాటల్లో చెప్పలేను. ఈరోజు మూడు వందల మంది పెరిగినా కూడా ఆ రోజు ముగ్గురు పెరిగిన ఆనందం చాలా ఎక్కువ, కొత్త కదా అప్పుడు, అందుకే అంత ఆనందం. మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాకే చెప్పా, అంటే నవ్వుతారేమో అని భయం. అసలే మనం వేరేగా చెప్తాం ఫ్యాక్ట్స్ని, అందుకే కొంచెం భయం వేసేది. అండ్ ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయా, నేను C A discontinued, hotel management complete చేసి హోటల్కి వెళ్ళేవాడిని జాబ్కి. ఆ హోటల్కి వెళ్తా వీడియోస్ మధ్యాహ్నం పెట్టి వెళ్ళేవాడిని, నైట్ వచ్చి చూసుకునేవాడిని ఎన్ని వ్యూస్ వచ్చాయని. ఫస్ట్ ట్వంటీ వీడియోస్కి అయితే ఒక త్రీ టు సెవెన్ వ్యూస్ వచ్చాయి. ఒక వీడియోకి అయితే మరీ దారుణం అబ్బా, ఏంటంటే జీరో వ్యూస్ వచ్చినాయి నైట్ చూడంగానే. ఆ వ్యూస్ చూడంగానే జేబులో చేతులు పెట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయా, ఎక్కడికి వెళ్తున్నానో కూడా తెలియలే. ఇక నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, విఆర్ వ్లాగ్స్ ప్రమోట్ చేయించుకున్నావు కదా ఈ ఛానల్లో, ఆ ఛానల్లో ఒక వీడియో వల్ల ఈ ఛానల్లో ప్రమోట్ చేయడం వల్ల ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని. బట్ దానికి ఒక రీజన్ ఉంది, దాన్ని ఒక మంచి కాజ్ కోసమే హోల్డ్ చేసి పెట్టాను. ఏ విషయం మీకు ఒక టూ మంత్స్లో చెప్తానబ్బా. ఒకవేళ నేను అనుకున్నది వర్కౌట్ అయినా అవ్వకపోయినా సరే నవంబర్ సిక్స్టీన్త్న నేను ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, ఇక నుంచి ఆ ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయో కూడా చెప్తాను. మంచి పర్పస్ కోసమే హోల్డ్ చేశాను.
ఇక మన ఛానల్ మెయిన్ అప్డేట్ ఏంటంటే ఇక నుంచి ఫ్యాక్ట్స్ నేను కనబడే చెప్తాను. ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటేమో కాపీరైట్ స్ట్రైక్స్ అనేవి తగ్గుతాయి, ఇష్యూ అని అంటే కాపీరైట్ స్ట్రైక్స్ రావు. ఇంకో విషయం ఏంటంటే ఇంకొంచెం బెటర్గా కన్వే చేయొచ్చు ఫ్యాక్ట్ అని. మీకు డౌట్ ఉంటే ఇప్పుడు ఒక టూ శాంపుల్ ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకే అర్థమైద్ది. గుడ్డు లోపల ఉన్న పిల్ల గాలి ఎలా పీల్చుకుంటుంది? మీకు తెలుసుగా, చాలా పక్షులు జీవులు గుడ్డు లోపల నుంచే గాలి పీల్చుకుంటాయి. బట్ అవి పుట్టడానికి ముందు గాలి ఎలా పీల్చుకుంటాయి?
గుడ్డు అనేది ఎయిర్ మెకానిజంకి, బ్లడ్ వెజల్స్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. నేను రీసెంట్ వీడియోలోనే చెప్పా, గుడ్డు పై పొర అనేది కాల్షియం కార్బోనేట్తో తయారవుతుందని. మీరు గుడ్డు పెంకుని మైక్రోస్కోప్ కిందకి తీసుకొస్తేనే మీకు అసలు విషయం అర్థమైంది. ఎందుకంటే గుడ్డు పెంకులో కొన్ని వేల సంఖ్యలో హోల్స్ ఉంటాయి, చాలా చిన్నవి. దానివల్లే అట్మాస్ఫియర్లో ఉన్న ఆక్సిజన్ గుడ్డులోకి వెళ్తుంది. అండ్ గుడ్డులో పిల్ల పుట్టడానికి ముందు బ్లడ్ వెజల్స్ యొక్క చాలా పెద్ద నెట్వర్క్ క్రియేట్ అయ్యిద్ది, అది ఆ పిల్లతో కనెక్ట్ అయ్యి ఉంటుంది.
బయట నుంచి వచ్చే ఆక్సిజన్ కూడా ఈ బ్లడ్ వెజల్స్ ద్వారానే గుడ్డులోని పిల్లకి చేరిద్ది. అండ్ సేమ్ ప్రాసెస్లో కార్బన్ డైఆక్సైడ్ అంటే పిల్ల వదిలే కార్బన్ డైఆక్సైడ్ కూడా గుడ్డులోంచి బయటికి వెళ్తుంది.
అందుకే గ్రీస్ కానీ క్రీమ్ కానీ రాయకూడదు గుడ్డుకి. గుడ్డు మీద హోల్స్ మూసుకుపోతే గుడ్డులోని పిండం ఎదుగుదల ఆగిపోతుంది.
మనం ఇప్పుడు ఏదైనా మనిషికి మెసేజ్ కన్వే చేయాలంటే ఏం చేస్తాం? జేబులోంచి ఫోన్ తీసి టెక్స్ట్ మెసేజో వాట్సాపో మెయిలో చేస్తాం. ఇదివరకు రోజుల్లో అయితే లెటర్స్ ఉండేవి. కానీ
అది పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం సంగతి. అఫ్ కోర్స్ అప్పుడు కూడా లెటర్సే ఉండేవిలేండి. బెల్జియంలోని ఒక టౌన్లో ఒక కొత్త మెసేజింగ్ సిస్టమ్ని డెవలప్ చేశారు. ఈ సిస్టంలో లెటర్స్ చాలా చీప్ అండ్ చాలా ఫాస్ట్గా డెలివరీ అయ్యాయి. బెల్జియంలోని లిగి టౌన్లో ఒక థర్టీ సెవెన్ ట్రైన్డ్ క్యాట్స్ని టౌన్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళడానికి హైర్ చేసుకున్నారు. అన్ని క్యాట్స్ మెడలో ఇలాంటి వాటర్ ప్రూఫ్ పౌచెస్ ఉండేవి, ఎందుకంటే లెటర్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి కదా.
ఆ టైంలో ఈ సిస్టమ్ అనేది ప్రపంచంలో one of the fastest messaging system. And ఇప్పుడు మీరు చూస్తున్న ఆ క్యాట్ ఇమేజ్ కూడా ఆ థర్టీ సెవెన్ ట్రైన్ క్యాట్స్లోనే ఒక cat image.
Ravi Telugu traveller. నిజానికి ఈ బ్రో యూట్యూబ్లోకి లేట్గా వచ్చారు. మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చుంటే ఈ పాటికి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయ్యేవాళ్ళు. పేరులోనే మీకు అర్థమై ఉంటుంది ఈ బ్రో ట్రావెలర్ అని. ఆయన ఇప్పటివరకు ఏకంగా వన్ ఎయిటీ సిక్స్ కంట్రీస్ తిరిగారు. ఇంకా జస్ట్ నైన్ కంట్రీస్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా తిరిగేస్తే ఇంకా ప్రపంచం మొత్తం తిరిగేసినట్టే. లాక్డౌన్ వల్ల ఆగారు కానీ లేకపోతే ఈ పాటికి అందులో కూడా కొన్ని కంట్రీస్ అయిపోయాయి. ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బ్రదర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ బ్రో కనుక రెగ్యులర్గా వీడియోస్ చేస్తే తెలుగు ట్రావెలర్స్లోనే one of the best traveller అవుతాడు. All the best bro.
ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియో కింద ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది మరింత మందికి రీచ్ అయ్యింది. మీరు ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న red colour subscribe button click చేసి దాని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. ఇన్నాళ్ళు నా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేశారు. ఇక నుంచి కింద ఉన్న షేర్ ఆప్షన్ కూడా యూస్ చేసి నా టార్గెట్ రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you so much V R family.